కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గ పరిధిలో ఈ నెల ఏడవ తేదీన జరగనున్న కోసిగి ఎల్లమ్మ జాతరకు పగడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఏర్పాట్లు చేయాలని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రరెడ్డి ఆదేశాల మేరకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ క్రమంలో మంత్రాలయం సొసైటీ చైర్మన్ ఎన్ రామకృష్ణారెడ్డి కోసిగి పట్టణంలో అన్ని ప్రాంతాలు తిరుగుతూ జాతర ఏర్పాట్లను స్వయంగా పరిశీలించారు.
వాటిపైన ఎలక్ట్రీషియన్ సంబంధించిన ఏఈ గారికి కానీ, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారికి కానీ మీరు దానిపైన స్పెషల్ ఫోకస్, ఎందుకంటే మాటలతో కాదు చేతులతో చూపెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా వెహికల్స్, ఎందుకంటే జాతరలో వెహికల్స్ వస్తే పబ్లిక్ కి బాగా డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి, మనకు మార్కెట్ యార్డ్ పెద్దగా ఉంది కాబట్టి అక్కడ ఆదోని నుంచి ఎమ్మిగనూరు నుంచి వచ్చే వెహికల్స్ ని కూడా మన మార్కెట్ యార్డ్ లోనే రాజకీయ నాయకులు ఒకటే చెప్తున్నా, సమస్య రాజకీయ నాయకుల నుంచే వస్తుంది. ఎందుకంటే ఆ రోజు రాజకీయ రాజకీయ నాయకులు జాతరలో వస్తే డిపార్ట్మెంట్ కూడా ప్రొడక్టివ్ ఇవ్వడం చాలా ఇబ్బందికరంగా ఉంటది. కాబట్టి ఆ రోజు ఏమనుకోకుండా అన్ని పార్టీ నాయకులకు నేను ఒకటే వేడుకుంటున్నా, మనం అమ్మవారిని జాతర విజయవంతం చేయాలంతే తప్ప ఆ రోజు మనం వచ్చి షో పుటప్ చేసి మన రాజకీయ అధికారులను ఇబ్బంది పెట్టకూడదు. పొద్దున్నే వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుపోతే ఆ ఆశీస్సులు మనకు ఎప్పుడు ఎల్లవెల్లా ఉంటుంది. కాబట్టి మార్నింగ్ పూట వచ్చి మనం దర్శనం చేసుకోకపోతే ఎవరు కూడా ఏ అధికారులు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా జాతరలో వచ్చే పబ్లిక్ కూడా మనం ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మన రాజకీయ నాయకుల పైన ఉంది కాబట్టి అందరిపైన ఉంది అని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.